హలో అందరికీ, మొన్న మేము పెళ్ళికి వెళ్ళాం కదా, ఇది ఫైనల్ రిసెప్షన్ వీడియో. మేము వెళ్ళిన కొద్దిసేపటికైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వచ్చారు. పెళ్ళంతా కూడా చాలా హుందాగా జరిగింది, చాలా ఆడంబరంగా కూడా జరిగింది. డబ్బు కొద్దే కదా దర్పం కూడానా. ఇంకా మన లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా సరే చీరలు సర్దుకునే టైంకే టైం అంతా కూడా అయిపోతుంది. మేము వెళ్ళి కొంతసేపు అయితే కూర్చున్నాం. అప్పటికి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రాలేదు. పిల్లల కోసం అయితే ఇంకా అన్ని వెరైటీస్ పెట్టారు. స్నాక్స్ అని, టిఫిన్స్ అని, ప్రతి స్నాక్ ఐటెం కూడా పెట్టారు. వీళ్ళు వచ్చేసి అక్కకి రిలేటివ్స్, అంటే అక్కకి అక్క వాళ్ళును. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత వాళ్ళకైతే విష్ చేసి ఇంకా భోజనాలకైతే వెళ్ళాము. ఇంకా ఒక్క ఐటెం అని కాదు, మొత్తం అన్ని రకాల ఐటమ్స్ కూడా పెట్టారు. ఆ టిఫిన్స్ అయితే అప్పటికప్పుడు వేడివేడిగా అయితే వేస్తున్నారు ఇవి కూడానా. ఇంకా బొబ్బట్లు, స్వీట్స్ వచ్చేసి రకరకాల ఐటమ్స్ అయితే పెట్టారు. బొబ్బట్లు కూడా అప్పటికప్పుడు వేడిగా వేస్తున్నారు.